Praise the lord. సజీవుడైన యేసుక్రీస్తు వారి గొప్ప నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన అద్భుతమైన మాట, నేను మీకు తోడై ఉన్నాను. హగ్గై గ్రంథము ఒకటో అధ్యాయము పదమూడవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానము మన పట్ల నెరవేరాలి అంటే దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ప్రణాళికని, దేవుని యొక్క కృపను, సమాధానమును ఏ రీతిగా ఉందో మనము గమనించాలి. గమనించినప్పుడు దేవుడు మన ఎడల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలని, ఆయన కలిగి ఉన్న చిత్తాన్ని మన పట్ల నెరవేరుస్తాడు. ఆ నెరవేర్చినప్పుడు మనం అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుని కొరకు సువార్త యోధులుగా, యోధురాండ్రుగా ఉంటాము. ఈ వాగ్దానం మనం నెరవేరాలి, నెరవేరాలని ఆశ కలగడమే కాదు, దానికి సంబంధించిన ప్రార్థన చేయాలి. అలాగే దేవుని కొరకు ఆసక్తి కలిగి ప్రతిరోజు ఆయన్ని కనిపెట్టుకుంటూ అరుణోదయ ప్రార్థనలు కూడా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు.